రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాలల ఆధ్వర్యంలో రత్నంపేటలో జరుగుతున్న జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం ఐదవ రోజులో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఎయిడ్స్ వ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. జార్ఖండ్ మాజీ ఎమ్మెల్యే అంబా ప్రసాద్ మాట్లాడుతూ, గతంలో ఎయిడ్స్ అంటే ఒక ప్రాణాంతకర వ్యాధి అని, అది సోకిన వారందరూ మరణించేవారని, ప్రస్తుత కాలంలో ప్రభుత్వాలు ఎయిడ్స్ గురించి ప్రజలందరికీ బాగా అవగాహన కల్పించడం వలన మన భారతదేశంలో ఎయిడ్స్ అనేది తగ్గిపోయిందని, అయినా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎయిడ్స్ బారిన పడకుండా ఉండాలని విద్యార్థులకు, ప్రజలకు తెలియజేశారు. ఎయిడ్స్ వ్యాధి దేశంలో తగ్గుతుంది కదా అని ప్రజలు, ప్రభుత్వాలు అలసత్వం వహించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రభుత్వాలు ప్రజలకు ఎప్పటికప్పుడు ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కలిగిస్తూ ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని అన్నారు. రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ఎయిడ్స్ అనేది ఒక అంటువ్యాధి కాదని, ఎయిడ్స్ వచ్చిన వారిని మనం తాకినా మనకి ఎటువంటి ప్రమాదం ఉండదని, అది కేవలం రక్తం నుంచి మాత్రమే వ్యాపిస్తుందని, అందువలన ఎయిడ్స్ని దూరం పెట్టాలి, కానీ ఎయిడ్స్ వచ్చిన మనిషిని దూరం పెట్టకూడదని, సరైన పౌష్టికాహారము, మందులు తీసుకుంటే ఎయిడ్స్ వచ్చిన వారికి మరణం రాకుండా ఉండవచ్చునని విద్యార్థులకు, ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు రత్నంపేట ఏరియాలో ఎయిడ్స్ పై ర్యాలీ చేసి ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రజలకు ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ పిఓ దంటు వీర వెంకట్రావు, మాజీ PO Lakshmi Praveena, NSS clerk Mounika, Shanti, Suresh, కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
End the trade! Stop the spread! End the trade! Stop the spread! Be aware! Take care! Be aware! Take care! Be aware! Take care! End the trade!
District Congress office ఉంది.
తెలివైన నిర్ణయాలు తీసుకోండి. హెచ్ఐవిని నివారించండి. తెలివైన నిర్ణయాలు తీసుకోండి. హెచ్ఐవిని దూరం పెట్టండి. తెలివైన నిర్ణయాలు తీసుకోండి. హెచ్ఐవిని దూరం పెట్టండి. కాదు. వ్యాధిని ద్వేషించండి. రోగులను కాదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి.
Every 1st December is observed as World's AIDS Day, and today we have gathered here to spread awareness. This red ribbon is a symbol of awareness, support and solidarity with those who live with HIV AIDS. Before, you know that how difficult time it was when anyone admitted, when anyone was suffering from HIV. So before, when HIV happened to anyone, people discriminated also, and that person was as if it was like sentenced to death. I mean, that kind of condition happened to the sufferer. But now, as the science have developed, now there's no need to panic or feel bad about it.
We are all in solidarity with those sufferers who are suffering from HIV, and we stand for them, and we, as a request and as a prarthana prayer to all of the people that don't look at any of the sufferers who are suffering from HIV. Don't look at them with a negative look.
ఈవేళ రాజమహేంద్రి మహిళా junior degree PG college NSS unit విద్యార్థులు ఇక్కడికి వచ్చి ర్యాలీ తీసుకోవడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా ఏఐసి ఏంటంటే ఎయిడ్స్ అనేది అంటురోగం కాదు, అది ముఖ్యంగా ముందు తెలుసుకోవాలి ఎవరైనా సరే. ఎందుకంటే ఇది బ్లడ్ వల్ల జరుగుతుంది తప్ప ఒకరికొకరికి వస్తుంది తప్ప ఇది అంటురోగం మాత్రం కాదు. అందువల్ల ఎవరు కూడా ఎయిడ్స్ రోగిని ముట్టుకోకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు అనేది చాలా తప్పు. అలాగే ఎయిడ్స్ వంటి ఆహారం తీసుకుంటూ మెడిసిన్స్ వాడితే వాళ్ళు ఎంతకాలమైనా జీవిస్తారు. మెడిసిన్స్ వీళ్ళు ఎయిడ్స్ రోగం వచ్చింది చచ్చిపోతాడు అయిపోతాడు అంటే ఏం కాదు. ఆల్రెడీ మన దేశంలో ఎయిడ్స్ చాలా వరకు కూడా తగ్గిపోయింది. ఎందుకంటే ప్రభుత్వం వారు కానీ పబ్లిక్ కానీ ఎయిడ్స్ అవేర్నెస్ కల్పించడం వల్ల చాలా వరకు ఎయిడ్స్ అనేది చాలా తగ్గిపోయింది.